హాయ్ అండి వెంకట్ గారు,
నమస్కారం అండి.
చూడండి నిన్న ప్రెస్ మీట్ విజయసాయి రెడ్డి గారిది. విజయసాయి రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన తీరు, ఆయన మాట్లాడిన విధానం, ఆయన బూతులు తిట్టే విధానం, ఛానల్స్ని మీడియాని తిట్టిన విధానం చూస్తుంటే ఆ కొడుకుకు తండ్రి విజయసాయి రెడ్డి అని చెప్పి మాకు అనిపిస్తుంది. మీరేమంటారు?
ఒకటి, నిన్న పెట్టిన ప్రెస్ మీట్ ఆధారంగా విజయసాయి రెడ్డి గారు ఏదైతే చెప్పదలుచుకున్నారో అవన్నీ కూడా వాస్తవాల్ని కప్పిపుచ్చడానికి అక్కడ వాళ్ళందరూ కూడా కోరుతా ఉంది ఏంటి, ప్రెస్ మీట్ వాళ్ళు DNA టెస్ట్కి మీరు సిద్ధమేనా సార్, వాటన్నిటికి రెడీనా అని అడుగుతూ ఉన్నారు. కానీ డొంక తిరుగుడు సమానాలతో పూర్తిగా ప్రెస్ మీట్ వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడంటే నిజాన్ని ఒప్పుకునే పరిస్థితిలో ఆయన లేడు అని చెప్పేసి అది ఒకటి మాత్రం బలంగా చెప్పొచ్చు. ఇప్పుడు మనం
ఛానల్ పెడతా అంటున్నాడంటే అందులో ఏం ఛానల్ పెడతాడు, ఏం చేస్తాడు? ఆ ఛానల్ పెట్టి ఏం చూపిస్తాడు?
ఇక్కడ మీడియా ముఖ మీడియా ముఖంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అండి, గతంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో అవాస్తవాల్ని ప్రచారం చేసినటువంటి ఛానల్స్, వాస్తవాలను ప్రచారం చేసినటువంటి ఛానల్స్ అవంతా కూడా ప్రజలు చూశారు. కేవలం వ్యక్తిగతంగా దూషించారనే ఆక్రోశంతోనే ఈయన మీడియా ఛానల్ అంటే ఎప్పటికి కూడా ప్రజలందరికీ కూడా వాస్తవాలను చేరవేసేటువంటి ఛానల్స్ని మీడియా అంటారు, వాస్తవానికి అర్థం అది.
ఓకే ఓకే
బట్ ఇక్కడ ఆయన స్వార్థంగా ఆయన మీద వచ్చేటువంటి ఎలిగేషన్స్ కప్పిపుచ్చుకోవాలి, నేను కూడా వాళ్ళ మీద దాడి చేయాలి అన్న ఒక స్వార్థాన్ని దృష్టిలో పెట్టుకునే మీడియా ఛానల్ పెడతా అనేది చెప్పాడు. కానీ ఈరోజు ప్రజలు ఎవరైనా స్వాగతిస్తారా? మీడియా ఛానల్స్ అంటే ఏంటండి, ఈరోజు ఇప్పటికే వాళ్ళ ఛానల్స్నే ప్రజలు తిరస్కరించారు, ఒక్కటి కూడా స్వాగతించే పరిస్థితులు, దాని సాక్షి కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, వాటన్నిటిని కూడా ప్రజలు బహిష్కరించారండి. బట్ ఈయన పెడితే ఇంకెంత స్వాగతిస్తారు? ఈయన్నే బహిష్కరించారు, ఈయన ఛానల్ ఎవరు చూస్తారు ఇంకా భవిష్యత్తులో పెడితే?
షణ్ముఖ్ గారు, ఆయన ఛానల్ పెడతా అంటున్నారు కదా, ఆ ఛానల్లో ఏం చూపిస్తారు? ఏమైనా గుడి వెనక నాసామి లాంటి సినిమాలను, రంగంలో రా రాసలీలలు అని చెప్పి సినిమాలు ఏమైనా చూపిస్తారా?
అనుకోవచ్చు సార్ తప్పకుండా. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారి యొక్క ఈ శేష జీవితం ఏదైతే ఉందో తన ఛానల్ ద్వారా మీ అందరికీ నేను ఈ పక్కవారి ఛానల్స్కి ఎందుకు ఇవన్నీ ప్రచారం చేయడము, నా సొంత ఛానల్ ద్వారానే నేను ఇవన్నీ చేయొచ్చు కదా అని ఒక సహృదయ భావంతో ముందుకు రావచ్చని మనం ఎందుకు అనుకోకూడదు సార్?
ఓకే,
ఖచ్చితంగా అనుకోవచ్చు. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇది సమాజం స్వీకరిస్తుందా లేదా? ఇవేవైతే ఈయన చేస్తున్నాడో ఇటువంటి లోక కళ్యాణాలు అంటే ఇటువంటి లోక కళ్యాణాలు ఇంకా ఎటువంటివి పెట్టాడు ఏందో అసలు ఈ దరిద్రం గురించి మనం మాట్లాడడం ఏందో నాకు ఇప్పటికి అర్థం కాని విషయము. రెండోది ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారేమో ఒకవైపు గత నెల ఇరవై నాలుగు నుంచి ఒకటో తారీఖు బెంగళూరు ప్యాలెస్లో ఉండి వచ్చాడు. రెండు వారాల వ్యవధిలోనే మళ్ళీ తిరుగుపకం యాక్చువల్గా ప్రజా దర్బారు పెట్టేసి తాడేపల్లిలో అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ysrcp పార్టీ కార్యకర్తలకి. ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు తర్జనా భర్జనా పడుతున్నాడు, ప్రజా దర్బారు పెడితే ప్రజల నుంచి ఏం వినతులు వస్తాయని అదొక భయము. ఈయనేమో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత షాడో సీఎం లాంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు, ఏ వన్ ఆయన అనుకుంటే ఏ టూ ఈయన, అంతటి నాయకత్వము ysrcp పార్టీలో ఆ స్టేచర్ ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇటువంటి వ్యక్తి ఇవి చేశాడు అంటే దీని వెనకాల ysrcp పార్టీ వాళ్ళే కుట్ర ఉందని చెప్పేసి ఆయన అంటున్నాడు. మా వాళ్ళే ఇది బయట పెట్టారు, ఎవరో కాదు అని చెప్పేసి ఒకవైపు అంటాడు. ఒకవైపు ఏమో మీడియా ఛానళ్ళ పైన విష ప్రచారం చేస్తాడు. మహా న్యూస్ వంశీ గారు అయితేనేమి, ఏబిఎన్ ఆర్కే గారు అయితేనేమి, ఏబిఎన్ వెంకటకృష్ణ గారు అయితేనేమి, అలాగే టీవీ ఫైవ్ సాంబశివరావు గారు అయితేనేమి, అయ్యా మీరు చేసిన కాని కార్యము వాళ్ళు మీడియా ముఖంగా కథనము ప్రచురించారంతే, అంటే చూపించారు ప్రజలకి. నువ్వు అలా దాన్ని చూడకోకుండా వాళ్ళని ఏకంగా వ్యక్తిగతంగా దాడి చేయడము, ఇది కమ్మోల మీద తిట్టడము, ఇది ఎంతవరకు సమంజసము? ప్రతిదానికి కమ్మవారిని తిట్టడం అనేది ఇది ఒక పరిపాటిగా మారిపోయింది ప్రతి ఒక్కరికి. మరొక్కసారి చెప్తున్నాను, కులాల ప్రస్తావన తేమాకండి, ఇది సమాజానికి మంచి స్ఫూర్తి కాదు. ప్రతి కులము మంచి వాళ్ళు ఉంటారు, కేవలం ఒక వ్యక్తి చేసిన పనుల వల్ల అందరినీ తిట్టమాకండి. అయ్యా నువ్వు రెడ్డి సామాజిక వర్గంలో పుట్టినటువంటి వ్యక్తివి, మరి ఈ రెడ్డి సామాజిక వర్గానికి నువ్వు ఎంత కళంకం తెచ్చావు ఈ ఇష్యూ ద్వారా, ఈ విషయం ద్వారా? నీ శాంతి యొక్క ఈ ఉదంతం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రజలకి మనశ్శాంతి లేకుండా పోయిందని నేను స్పష్టంగా చెప్తున్నాను సార్.
ఇంకో విషయం అండి, ఇంకో విషయం నేను అడుగుతాను.
సార్ ఇందాక షర్మిల గారు అంటున్నారు
ఆయన మా మీరు చెప్తున్నారు మా పార్టీ వాళ్ళు చేసిన కుట్రే ఇదంతా అని, అయితే అదే ఈ కుట్ర వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటారా, సజ్జల కృష్ణారెడ్డి ఉన్నాడంటారా?
ఖచ్చితంగా సార్. నేను ఇక్కడ ఇక్కడ ఒక స్పష్టంగా ఒక పాయింట్ చెప్తాను సార్. విజయసాయిరెడ్డి గారి గురించి ఇప్పుడే ఎందుకు వచ్చింది ఈ కథనము అంటే, నేను ఎందుకు అంటున్నానంటే బీజేపీ పార్టీతో రాయబారాలు నడిపారని చెప్పేసి ఒక చర్చ నడుస్తూ ఉంది. గంపగుత్తగా ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీలను తీసుకొని వెళ్ళేసి బీజేపీ పార్టీలో ఏదో విలీనం చేసే దిశగా అడుగులు వేశాడనే సమాచారంతో ysrcp పార్టీలో ఉన్నటువంటి అగ్రశ్రేణి నాయకత్వంలో ఒకరైనా అంటే తనతో సహా ఉద్యోగులు అంటే సహతో రాజకీయ నాయకులు బయట పెట్టారు. ఇది వాళ్ళ అండ లేకుండానే Madan Mohan ఇంత వ్యక్తిగతంగా బయటకు వచ్చేసి ఇవన్నీ నిజాలు బయట పెడతారనేది కూడా చర్చ నడుస్తూ ఉంది సార్.
ఓకే,
దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది సొంత పార్టీ వాళ్ళ కుట్ర అని స్పష్టంగా చెప్తున్నాడు విజయసాయిరెడ్డి. మరి మళ్ళీ ఈ మీడియా ముఖంగా ఎందుకు ఎదురుదాడి చేస్తున్నాడు అనేది అతని విచక్షణ జ్ఞానానికి మనం వదిలేయాలి.
మీరు చెప్పండి, ఏం చెప్తారు?
ఒకటండి, ఇక్కడ విజయసాయిరెడ్డి గారి నాయకత్వం మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారితో అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తుల్లో విజయసాయిరెడ్డి గారు ప్రప్రథమంగా ఉంటారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏదో వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేరు వినబడుతూ ఉంది మినహాయించి మొదటి నుంచి అసలుకి ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల రిజల్ట్స్ వెల్లడైన మొదటి రోజే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎవరితో ఉన్నారండి? ఎన్నికల ఫలితాన్ని ఆనందం ఎవరితో షేర్ చేసుకుంటున్నారు? విజయసాయిరెడ్డి గారితో. అంతటి దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి మీద ఈ రకమైన ఆరోపణలు చేస్తున్నారు ఆయనే చెప్పడం జరిగింది, మా పార్టీ వాళ్ళ అంతర్గత కుట్రని. అటువంటి నాయకుడి మీద ఆరోపణలు చేసే ధైర్యం ఎవరికి ఉంటుందండి? వాళ్ళ పార్టీలో కింది స్థాయి నాయకులకు ఉంటుందంటారా? మాజీ ఎమ్మెల్యేలకు ఉందంటారా? అసలు వాళ్ళ పార్టీలో కింది స్థాయి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా ప్రశ్నించే ధైర్యం ఉందా అగ్రశ్రేణి నాయకత్వాన్ని?
అంటే ఇక్కడ ఇంకో విషయం సార్, ఇంకో విషయము, ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి ఒక్క శాఖ పైన శ్వేతపత్రాలు విడుదలవుతున్నాయి. ఇటు ఇవి ప్రజల్లోకి వెళ్తాయని ఒక ఉద్దేశంతో ysrcp పార్టీ వాళ్ళే ఇలాంటి ఇష్యూస్, అంటే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఒకటే కాదండి, గత భవిష్యత్తులో కూడా ఇలాంటివి ఏది ప్రజల ముందు వాళ్ళ అవినీతి బయట పెడదామన్న ఒక ఆలోచన వస్తే ప్రభుత్వానికి ఖచ్చితంగా ఆ ఇష్యూని డైవర్ట్ చేసి, ఇప్పుడు చూడండి ఈ ఇష్యూతో ఇప్పటి వరకు విడుదల చేసిన శ్వేతపత్రాలు విద్యుత్ మీద ఎంత అవినీతి చేశారు, పోలవరంలో ఎంత అవినీతి చేశారు, అదేవిధంగా డిజిటల్ కార్పొరేషన్ కానీ, అమరావతి కానీ ప్రతి ఒక్కటి శ్వేతపత్రాలు విడుదల చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఇష్యూస్ అన్నీ డైవర్ట్ అయినట్టేగా. ఖచ్చితంగా ఇది దీని వెనకన కుట్ర ఉంది. అంటే ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతిని ప్రజల ముందు ఉంచే భాగంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతున్న ఈ తరుణంలో విజయసాయిరెడ్డి గారిని బలిపశువు చేయడం జరిగింది ysrcp పార్టీ వాళ్ళని చెప్పేసి తన అంతర్మథనం చెప్తా ఉన్నాడు కదా సార్ మీడియా ముఖంగా వచ్చేసి.
విజయసాయి రెడ్డిని బలిపశం చేయటం అంటున్నారు, అంటే అసలు ఈ సంఘటన ఏం జరగలేదు, ఆ కొడుకు విజయసాయి రెడ్డికి సంబంధం లేదని అంటారా?
ఒకటండి, ఇక్కడ విజయసాయిరెడ్డి గారి సంబంధం లేదు అని చెప్పుకోకుండా ఉండడానికి కూడా కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. వాళ్ళ భర్త శాంతి గారి భర్త గారు ఎవరైతే ఉన్నారో Madan Mohan గారు బహిరంగంగా ఈరోజు అన్నిటికీ సిద్ధంగా ఉన్నారని చెప్పడం అయితే జరుగుతుంది కదా. వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి వ్యక్తిగత సంభాషణలో, అదేవిధంగా పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారు జరిగినటువంటి ఆడియో రికార్డ్స్, ఆ ప్రూఫ్స్ అన్ని కూడా ముందు పెడుతున్నాడు. అది బలిపశు అని చెప్పడానికి ఏ విధంగా చెబుతారండి?
ఎస్,
రెండోది, విజయసాయిరెడ్డి మీద ఆరోపణలు చేసేంత ధైర్యం ఏ నాయకులకైతే లేదు, కింది స్థాయి నాయకులకి.
అవును.
అంతర్గతంగా చేసిన ఆయన బహిర్గతంగా చెబుతూ ఉన్నారు. ఇంకొకటి విజయసాయిరెడ్డి గారు గమనించేది ఏంటంటే, మీడియా మీద అంత దుష్ప్రచారం చేస్తూ ఉన్నారే, ఇప్పుడే మీరు మీడియా పెడుతున్నారు, ఒక ప్రత్యేక ఛానల్ పెడతాను, ఇప్పుడే ఎందుకు చెబుతూ ఉన్నారు, గతంలో ఎందుకు చెప్పలేదు ఇప్పటి వరకు కూడా? దాని వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి అంటే, మీడియా ఛానల్స్ అంటే ఎవరి వ్యక్తిగత స్వార్థానికి వాళ్ళు పనిచేయడానికి ఉపయోగించుకుంటారా? ఏ మీడియా ఛానల్ అయినా కూడా ప్రజలకి నిజాలను చేరవేయాలి. ఆ విధంగా నిజాలను చేరవేసే వాటిని అక్కసుతో తట్టుకోలేక వాళ్ళ బ్లూ మీడియాని ఏదైతే సోకాల్ ఛానల్గా చెప్పుకుంటా ఉన్నారో వాటికి అనుగుణంగా ఇంకో మీడియా ఛానల్ రాబోతోందని ప్రజలందరూ అనుకు అనుకుంటున్నారు తప్పితే ఇందులో విజయసాయిరెడ్డి గారిని బలి పశువుగా వాడుకుంటున్నారని చెప్పడానికి ఎక్కడ లేదండి. ఇంకొకటి చెప్పాల్సింది, chandrababu naidu గారు అప్పుడు ఏదైతే తారక రత్న గారు చనిపోయారో అప్పుడు chandrababu naidu గారితో కొద్దిగా సన్నిహితంగా విజయసాయిరెడ్డి గారు మెలిగారు. అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పక్కన పెట్టారని అనేక వాదనలు వస్తూ ఉన్నాయి. ఇది కూడా ఒక చిన్న కారణంగా అనుకోవడంలో కూడా తప్పులేదని చెప్పుకోవచ్చు.
మీరు చెప్పండి, ఆయన మీడియా ఛానల్ పెడతానంటున్నారు కదా, ఆయన పెట్టే మీడియా ఛానల్ ఇప్పుడు ఆయన ఒక సందర్భంలో మీడియా ఛానల్ పెడతానని మాట్లాడుతూనే ఒకప్పుడు రామోజీరావునే తొక్కేసాం మేము, ఇప్పుడు ఈ మూడు ఛానల్స్ని కూడా తొక్కేస్తాను, టీవీ ఫైవ్, మహా టీవీ, ఏబిఎన్ అని చెప్పి అంటూ చెప్పడం జరిగింది విజయసాయి రెడ్డి మీడియా మీట్లో. ఏంటి
సార్ నేను ఒక విషయం చెప్తాను సార్. ఇప్పుడు రామోజీరావు గారితో కంపారిజన్ చేసుకుంటూ ఉన్నారు సార్. ఆయన భూమి మీద ఉన్నాడు, ఈయన భూమి మీద ఉన్నాడు. అదే భూమి మీద గజరాజులు నడుస్తాయి, గజ్జి కుక్కలు నడుస్తాయి. గజ్జి కుక్క మురిగినంత మాత్రాన పెద్దదేం కాదు, గజరాజు సైలెంట్గా వెళ్ళిపోయినంత మాత్రాన గజరాజేం గజ్జి కుక్క కాదు. నేను క్లియర్గా చెప్తున్నా, రామోజీరావు గారు అనేటువంటి వ్యక్తి గజరాజు. ఆయన ఎంతోమందికి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి, తెలుగు జాతికి ఒక ప్రఖ్యాతిగాంచిన తెలుగు జాతికి అతను ఒక స్ఫూర్తి ప్రదాత సార్. అంటే స్ఫూర్తిగా తీసుకోవాల్సిన వ్యక్తి, ఆదర్శవంతంగా తీసుకోవాల్సిన వ్యక్తి. ఇదే ఆస్కార్ అవార్డు పొందినటువంటి ఎంఎం కీరవాణి గారు కూడా చెప్పడం జరిగింది, బతికితే రామోజీరావు లాగా బతకాలి, చచ్చిన రామోజీరావు లాగానే చావాలి. అంటే లాస్ట్కు విజయాన్ని చూసి కూడా మరణించాడని చెప్పి చెప్పడం జరిగింది సభాముఖంగా. మరి ఇటువంటి తరుణంలో నువ్వు రామోజీరావుతో పోల్చుకోవడం అనేది ఒక పెద్ద దరిద్రమైన పని. అసలు రామోజీరావు గారి స్థాయి ఎక్కడ, మీ స్థాయి ఎక్కడ అనేది మీ స్వీయ విమర్శ చేసుకోవాలి విజయసాయిరెడ్డి గారు. నిత్యము అవినీతితో కూరుకుపోయినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు.
ఏదీ లేకోకుండా తెల్ల కాగితం రామోజీరావు గారు అనేది అయితే అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ తప్పు ఉంది రామోజీరావు గారు మీరు చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పంతొమ్మిది ఏళ్ళ నుంచి ప్రయత్నిస్తున్నాడు సార్, రామోజీరావు గారు ఇది రామోజీరావు గారు అని చెప్పేసి నిరూపించడానికి పంతొమ్మిది సంవత్సరాల నుంచి ట్రై చేస్తానే ఉన్నాడు. ఇప్పటికీ చట్టబద్ధంగా చేయలేకపోతున్నాడు. దేనికి ఇదంతా? ఇప్పుడు నిప్పును నువ్వు పట్టుకుంటే కాలుతుంది తప్పితే కానీ దానికి వచ్చిన నష్టం ఏముంది? అయ్యా విజయసాయిరెడ్డి గారు, మీరు DNA టెస్ట్ చేయించుకొని రాష్ట్ర ప్రజలకు ఒక స్ఫూర్తినివ్వండి. ఎందుకంటే మీ మీద ఒక ఆరోపణ ఉంది, ఈ దరిద్రం గురించి ఇంతటితో ఆపాలి అంటే మీరు DNA టెస్ట్కి వెళ్ళేసి ప్రూవ్ చేసుకోండి అని నేనైతే స్పష్టంగా చెప్తున్నాను సార్.
ఓకే ఓకే అండి, thank you అండి. మీరేమైనా చెప్తారా?
ధన్యవాదాలు. విజయసాయి రెడ్డి గారికి ఒకటే వినిపించుకుంటున్నాం మా తరపు నుంచి, మీరు ఒక ప్రజాప్రతినిధి, చట్టసభల్లో ఒక ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాజ్యసభ సభ్యులు మీరంతా కూడా ప్రజలకి ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. ఇప్పుడు ఏదైతే మీ మీద ఆరోపణలు వస్తున్నాయి వాటికి ముక్కుసూటిగా డొంక తిరుగుడు సమాధానాలు కాకుండా ముక్కుసూటిగా సమాధానం చెప్పి ప్రజలందరి నోరులు మూపించాలి. ఏదైతే మీ వైపు ఒకవేళ నిజంగా వాస్తవం ఉంటే, లేదంటే దానికి అనుగుణంగా ఏదైతే తప్పు చేశారో దానికి బాధ్యత వహించాలో మా తరపు నుంచి కోరుకుంటున్నాం అండి.
ఓకే అండి, చూద్దామండి దీని మీద విజయరెడ్డి విజయసాయి రెడ్డి గారి స్పందన ఎలా ఉంటుందో. మరో వీడియో మళ్ళీ చేద్దామండి, ఈయన ఖచ్చితంగా స్పందిస్తాడు, దాని మీద మళ్ళీ మనం వీడియో చేద్దామండి.
నమస్తే.
ధన్యవాదాలు.